హిందువులందరూ ఏకమవ్వాలని ఒకటే నినాదం చేస్తున్నామండి మేము. ఇన్ని వేల సంవత్సరాలుగా ఏనాడు లేనిది ఈ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉండగా ఎంత అరాచకం చేసిందో, ఎంత అన్యాయం చేసిందో అందరం చూస్తూనే ఉన్నామండి. కనీసం మరీ ఇంత ఘోరంగా లడ్డూలో కూడా ఇంత ఘోరంగా చేస్తుందని మేము అనుకోలేదు. ఇప్పటికైనా మన ఆంధ్ర రాష్ట్రమే కాదండి, మొత్తం యావత్తు హిందువులందరూ ఏకమయ్యి దీన్ని మాత్రం ఖండించాలి. ఎవరైతే చేశారో ఈ అన్యాయం ఎవరైతే చేశారో వాళ్ళని వెంటనే శిక్షించాలండి. లేకపోతే శిక్షించకపోతేనండి ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ పుట్టుకొస్తారు. కనీసం ఒకళ్ళు కాకపోయినా ఏ రకంగానైనా సరే, ఏ అధికారులైనా సరే ప్రతి ఒక్కళ్ళు శిక్షించబడాలని మేము వేడుకుంటున్నాము.
అందరికీ మొదటగా నమస్కారం అండి. గత టెన్యూర్‌లో గవర్నమెంట్ ఏదైతే ఉందో 2019 నుంచి 2024 వరకు మనం తిరుమల తిరుపతి చూసుకుంటే మన ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా, దేశానికే కాకుండా ప్రపంచంలోనే ఎంతో స్పిరిచువల్ కలిగిన ఒక ప్రదేశం. అలాంటి ప్రదేశాన్ని గత 5 సంవత్సరాల్లో ఎలాంటి దృష్టికి తీసుకొచ్చారంటే ప్రతి సంవత్సరం మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, బయట నుంచి కూడా అట్‌లీస్ట్ ఒక సంవత్సరం అయినా సంవత్సరంలో ఒక్కసారైనా తిరుమలకి వెళ్ళాలి అనే ఆలోచనలో ఉంటారు ఇక్కడ. అలాంటిది ఏం చేశారంటే ప్రతిసారి అక్కడ వెళ్ళిన ఇంతకు ముందు ఎలా ఉండేదంటే కింద నుంచి నడకదారిలో వెళ్ళే వారికి, పైన కంపార్ట్మెంట్లో ఉండేవాళ్ళకి, క్యూ లైన్‌లో వెయిట్ చేసే వాళ్ళకి ఆ టైంలో ఏదైనా ఫుడ్ కానీ, లేకపోతే చిన్నపిల్లలకి పాలు కానీ ఇవన్నీ అందిస్తూ ఉండేవాళ్ళు. కానీ గత 4 సంవత్సరాలుగా ఏం చేశారంటే కోవిడ్ ప్రోటోకాల్ అనే ఒక కారణం చూపించి ఏవి అందించకుండా అమ్మో తిరుమల వెళ్ళాలా అనే ఒక భయానికి తీసుకొచ్చారు. ఆ తర్వాత అక్కడ ఒక హైజీన్ అనే ఉంటుంది. అది ఒక ప్రాంతం ఏంటంటే ఒక స్పిరిచువల్ ప్లేస్. ఎంతోమంది ఎన్నో బాధలతో అక్కడికి వెళ్ళి అక్కడ ఒక స్పిరిచువాలిటీ పొంది వెనక్కి వద్దాం అనుకుంటారు. కానీ అలాంటి ప్రదేశానికి వెళ్ళాలంటే భయపడే ఒక విధంగా క్రియేట్ చేశారు. అలానే అదొకటే కాకుండా మన 2019 నుంచి 2024 వరకు మధ్యలో ఎన్నో హిందూ దేవాలయాలకు మీద జరిగిన దాడుల్ని చెప్పటం, I mean వాటికి సంబంధించి ఇది యాక్షన్ తీసుకోకపోవటం కాకుండానే మళ్ళీ దాని గురించి తప్పుగా మాట్లాడారు ఎంతో దానికి సంబంధించిన మంత్రులు. దాని గురించి ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే ఏదైనా చూస్తున్నామని చెప్పాలి. అలాంటిది వదిలేసి దాని గురించి మళ్ళీ నెగిటివ్గా మాట్లాడారు. అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మన రాష్ట్రం సెక్యులర్ అని చెప్పుకుంటున్నప్పుడు అందరినీ సమానంగా చూడాలి, అలానే అన్ని మతాల్ని గౌరవించాలి. అవన్నీ వదిలేసి ఇలాంటివి చేస్తున్నప్పుడు ఊరకు కూర్చొని చూడకూడదు. అలానే ఈరోజు ఒక సిచ్యువేషన్ వచ్చింది, దానికి తగ్గట్టు ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో దానికి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలానే ఇంతకుముందు తిరుమలకి 2019కి ముందు ఏదైతే వైభవం ఉందో అదే వైభవాన్ని తీసుకొచ్చి అందరినీ వెళ్ళేటట్టు ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. Thank you.